Praise the Lord. ఎలా ఉన్నారు? ఒకప్పుడు ఆధ్యాత్మికంగా బాగా ఉండి ఇప్పుడు చల్లారిపోయిన స్థితిలో ఉన్నారా? ఒకప్పుడు వాక్యాన్ని అధికంగా ధ్యానించి, అధికంగా వాక్యాన్ని విని, అధికంగా వాక్యానుసారంగా జీవించి, ఎక్కడ ప్రేయర్ మీటింగ్ పెట్టినా మొదటగా అటెండ్ అయ్యి ఇప్పుడు వెనకబడిపోయిన స్థితిలో ఉన్నారా? అయ్యో నా జీవితం ఏంటి ఇలా అయిపోయింది అని ఇప్పుడు ఆలోచన చేస్తూ ఉన్నారా? ఒకప్పుడు దేవుని కొరకు ప్యాషన్ కలిగి, ఆసక్తి కలిగి, దేవుని పైన ప్రేమ కలిగి, ప్రార్థన అంటే పట్టుదల కలిగి, సంఘం పట్ల ఆసక్తి కలిగి, వాక్యం పట్ల ఆశతో వాక్యాన్ని ధ్యానిస్తూ నెమరు వేసుకుంటూ జీవించి ఇప్పుడు చల్లారిపోయిన స్థితిలో ఉన్నారా? పడిపోయినట్లుగా అనిపిస్తూ ఉందా? ఆ పడిపోయిన స్థితిని గురించే మనం ఆలోచిస్తూ ఉంటే చింతను బట్టి మనం ఏమి పొందుకోలేము. చింతిస్తూ, దుఃఖపడుతూ, కృంగిపోతూ ఉంటే అయ్యో నా జీవితం ఇలా ఉందేంటి, ఒకప్పుడు బాగా ఉండి ఇప్పుడు ఇలా అయిపోయానేంటి అని ఆలోచిస్తూ ఉంటే మనం అక్కడే ఉంటాం. కానీ మరి ఇప్పుడు ఏం చేయాలి? చల్లారిపోయారు, దిగజారిపోయారు, పడిపోయారు, ఆత్మలో చల్లారిపోయినట్లు తెలుస్తూ ఉంది. ఎదగాలన్న ఆశ ఉంది, కానీ ఏదో తెలియని ఆటంకం. ఎదగాలని ఎంతో ఆసక్తి, ఆశ ఆశ ఉంది, కానీ ఎదగలేకపోతున్నాను అని బాధపడుతున్నారా? భయపడకండి, బాధపడకండి. దేవుడు గుంటలో పడి ఉన్న యోసేపుని అక్కడే విడిచిపెట్టలేదు, బయటికి తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టాడు. దానియేలు ఆ యొక్క సింహాల గుహలోనికి తోయబడినప్పుడు అక్కడే విడిచిపెట్టలేదు. దేవుడు మరలా తీసి మరలా హెచ్చించాడు. సమస్తాన్ని కోల్పోయిన యోబుని దేవుడు అదే పెంట మీద విడిచిపెట్టలేదు, తిరిగి రెండంతలు మరలా దయచేశాడు. ఆ యొక్క పత్మాసు ద్వీపంలో యోహాన్ని వేసినప్పుడు దేవుడు అక్కడే విడిచిపెట్టలేదు. ఆ ఒంటరితనంలో దేవుడు తోడుగా ఉన్నాడు. దేవుడు దర్శించాడు, దేవుడు మాట్లాడాడు, దేవుడు అనేక దర్శనాలను ఇచ్చాడు. దేవుడు మరలా లేవనెత్తాడు, గొప్ప రెస్టోరేషన్ ఇచ్చాడు. ఈరోజు పడి ఉన్న మనలను కూడా దేవుడు దర్శించడానికి సమర్థుడు. ఈరోజు పోగొట్టుకున్న సమస్తాన్ని దేవుడు ఇవ్వడానికి సమర్థుడు. ఆయన వాక్యం సెలవిస్తుంది, మిడతలు తినివేసిన సంవత్సరమును దేవుడు మరలా అనుగ్రహిస్తాడంట. కొన్నిసార్లు దేవుడు మనకిచ్చిన వాటిని మనం మన అజ్ఞానము చేత, అమాయకత్వము చేత, అవిశ్వాసము చేత, చుట్టూ ఉన్న మోసపూరితమైన మనుషుల వలన, మన చుట్టూ ఉన్న ప్రతికూల పరిస్థితుల వలన, చుట్టూ ఉన్న ప్రతికూల వాతావరణం వలన, కొన్నిసార్లు సాతాను వలన, మరికొన్నిసార్లు మన స్వార్థం వలన, గర్వం వలన, అహంకారం వలన దేవుడిచ్చిన కొన్నిటిని మనం పోగొట్టుకుంటూ ఉంటాం. అందులో మన ఆధ్యాత్మిక స్థితి కావచ్చు, మన ఆర్థిక స్థితి కావచ్చు, మనుషులను కావచ్చు, మనం కొన్నిటిని కొన్నిసార్లు పోగొట్టుకుంటూ ఉంటాము. అయితే అయ్యో పోయిందే అని అక్కడే మనం బాధపడుతూ దాన్నే ఆలోచిస్తూ దాన్నే చూస్తూ ఉన్నట్లయితే అక్కడే మన జీవితం ఆగిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలి అంటే మనం దాని గురించి కాదు, ఆ పడి ఉన్న గుంటలో ఉన్న యోసేపు అయ్యో నేను గుంటలో ఉన్నాను, నా జీవితం ఏంటి అని ఆలోచించటలేదు, చింతించటలేదు. కానీ ఆ యొక్క సింహాల గుహలో వేయబడినటువంటి దానియేలు సింహాల వైపు చూచుటలేదు, కానీ ఆ సింహాల నోళ్లను మూసి తనను బయటకు తీసుకురాగలిగిన దేవుని వైపు చూస్తున్నాడు. అందుకే దేవుడు నీవు నా దృష్టికి బహుప్రియుడవు అని అన్నాడు.
దేవుడు అక్కడే విడిచిపెట్టలేదు దానియేలుని, బయటికి తీసుకొచ్చాడు. యోబు సమస్తాన్ని కోల్పోతే అయ్యో నా జీవితం ఏంటి అని చింతించలేదు, పోగొట్టుకున్న దాని వైపు చూడట్లేదు. ఒకప్పుడు నా స్థితి అలా ఉండేదే, గొప్పగా ఉండేదే, ఇప్పుడు నేను సమస్తాన్ని కోల్పోయానే, ఒకప్పుడు నా స్థితి ఏంటి, నా గతి ఏంటి, నా స్టేటస్ ఏంటి, నాకెంత గౌరవం ఉండేది, ఎంత మర్యాదనిచ్చేవారు, ఇప్పుడు ప్రజలేంటి నన్ను ఇంత అవమానపరుస్తున్నారు, ప్రజలేంటి నన్ను ఇంత దూషిస్తున్నారని బాధపడలేదు. కానీ ఆయన సమస్తాన్ని కోల్పోయిన పెంట మీదికి చేరినా కూడా ఆయన ప్రతిరోజు ఉదయాన్నే లేచి దేవుని స్తుతించేవాడంట. హల్లెలూయా. దాన్ని బట్టి దేవుడు మరలా రెండంతలు దయచేశాడు. ఆయన తన చుట్టూ ఉన్న వారి కొరకు విజ్ఞాపన చేశాడు. తనను నిందించిన వారి కొరకు, బాధ పెట్టిన వారి కొరకు కూడా ఆయన ప్రార్థించాడు. ఈ రోజున మనమైతే అయ్యో నా జీవితం ఏంటి, నా బ్రతికేంటి అని ఆలోచిస్తూ అక్కడే ఆలోచిస్తూ ఉంటాం, దాన్నే చూస్తూ ఉంటాం, దాన్నే భూతద్దంలో పెట్టి శ్రద్ధగా ధ్యానిస్తూ ఉంటాము. అందుకే మనం ఇంకా అక్కడే ఉండిపోతున్నాం. వాటిని పట్టించుకోకుండా దేవుని వైపు ఎవరైతే చూస్తారో, ఆ యొక్క చెరసాల్లో వేయబడినటువంటి పౌలు సీలలు వారు అనుభవించుచున్న స్థితి వైపు చూడట్లేదు. అయ్యో నా రక్తం కారుతుంది, అయ్యో నాకు ఆకలేస్తుంది, అయ్యో నేను పడుకునే సమయమే, అయ్యో వీరు ఇలా అన్నారే, వాళ్ళు అలా అన్నారే, నేను ఇంత సువార్త ప్రకటించి వచ్చిన తర్వాత నాకు ఇలాంటి ప్రతిఫలం కలిగిందేంటి, నేను ఇంత ప్రార్థించే వ్యక్తిని కదా, నా జీవితంలో ఈ శోధన ఏంటి, నేను ఎంతో దేవుని చక్కగా వెంబడిస్తాను కదా, అందరికంటే నీతిగా బ్రతుకుతాను కదా, అందరికంటే అన్ని విషయాల్లో నేను ఘనంగా ఉంటాను కదా, దేవుని ఎంతో సంతోషపెట్టిన సంతోషపెట్టే వ్యక్తిని కదా, నేను ఉదయాన్నే లేస్తాను, దేవుని సన్నిధిలో గడుపుతాను, దేవుని స్తుతిస్తాను, అయినా నా జీవితంలో ఏంటి ఈ శోధన, అయినా నా బ్రతికేంటి ఇలా అయిపోయింది అని వారు బాధపడలేదు. కానీ ఆ స్థితిలో కూడా దేవుని స్తుతించారు. కాబట్టే చరిత్రలో జరగనంతటి గొప్ప కార్యాన్ని వారు పొందుకున్నారు. అంత మాత్రమే కాదు, యేసుప్రభు వారి యొక్క శిష్యుడైనటువంటి యోహాన్ని కూడా ఆ యొక్క పత్మాసు ద్వీపంలో పడవేసినప్పుడు, అయ్యో నేను ఎంతో కాలం దేవుని వెంబడించానే, ఎంతో ప్రేయర్ చేసే వ్యక్తిని కదా, ఎంతో దేవుని కొరకు త్యాగము చేశాను, ఎంతో రోషం కలిగి బ్రతుకుతున్నాను, సమస్తాన్ని దేవుని కొరకే కదా నేను ప్రక్కన పెట్టింది, సమస్తాన్ని దేవుని కొరకు నేను త్యాగం చేశాను కదా, సమస్తాన్ని నేను విడిచిపెట్టాను కదా దేవుని కొరకు, దేవుడు నన్ను ఎందుకు వీరి చేతుల్లో నుండి తప్పించలేదు, దేవుడు నన్ను ఎందుకు ఇలా శిక్షిస్తున్నాడు, దేవుడు నన్ను ఎందుకు ఇలా పరీక్షిస్తున్నాడు అని దాని గురించి ఆలోచించటలేదు. కానీ ఆ పత్మాసు ద్వీపంలో కూడా దేవునితో సహవాసం చేస్తున్నాడు, దేవుని వాక్యాలను ధ్యానిస్తున్నాడు, దేవుని కొరకు కనిపెడుతున్నాడు, దేవుని కొరకు అక్కడ కూడా నమ్మకంగా ఉన్నాడు. అయ్యో నా బ్రతికేంటి, నా జీవితం ఏంటి, ఒకప్పుడు నేను ఎంత చక్కగా బ్రతికాను, ఇప్పుడు ఒంటరి వాడిని అయిపోయానే అని అక్కడ కృంగిపోతూ కుమిలిపోతూ కన్నీరు కారుస్తూ లేడు. అక్కడ కూడా దేవుని సన్నిధిలో గడుపుతున్నాడు. ఈ రోజున మీ స్థితిగతులను బట్టి, మీ ప్రతికూల పరిస్థితులను బట్టి, మీ చుట్టూ ఉన్న మీ యొక్క సమస్యలను బట్టి, మీ చుట్టూ ఉన్న మనుషుల ద్వారా వచ్చే ఒత్తిడిని బట్టి మీరు ఆధ్యాత్మిక ఆధ్యాత్మికంగా చల్లారిపోయారా? బాధపడకండి. దేవుడు మరలా రెస్టోర్ చేయడానికి సమర్థుడు.
మన ఆధ్యాత్మిక పతనము, మన ఆధ్యాత్మికంగా చల్లారిపోవడం అనేది ఒకేసారిగా మన జీవితంలో దాడి చేసుకుంటూ రాదు. అది నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ప్రారంభమవుతుంది. మనం ఇలా ఉంటాను అని తీర్మానం తీసుకొని బ్రతకము చూడండి, అప్పుడు మనం మన ఆధ్యాత్మిక పతనం అనేది ప్రారంభమవుతుంది. ఆ తర్వాత చూసుకుందాంలే, దేవుని ఆత్మ ఎంతో ప్రేరేపిస్తుంది, నువ్వు ఈ సమయంలో ప్రార్థించుకో, ఇదిగో ముందున్న ఆ ఆపద నుండి తప్పింపబడు నిమిత్తం నువ్వు ఇప్పుడు ప్రార్థించు, ఆ ముందు నా కీడు తప్పించబడడానికి, నీ జీవితంలోనికి రాకుండా ఉండడానికి నువ్వు ఈ సమయంలో ప్రార్థించు, ఈ సమయంలో నువ్వు ఇలా చేయి, ఈ సమయంలో స్తుతించు అని దేవుడు చాలాసార్లు మనల్ని ప్రేరేపిస్తూ ఉంటాడు. అర్ధరాత్రులు కూడా మనకు మెలకు వస్తూ ఉంటుంది చాలాసార్లు. కానీ మనం అటు తిరిగి పడుకుంటాం, లేకపోతే తర్వాత చేసుకోవచ్చులే, తర్వాత చూసుకోవచ్చులే, ఆ తర్వాతలే అని ఇలా మనం డిలే చేస్తూ ఉంటాము. అందువల్ల నెమ్మది నెమ్మదిగా మన జీవితంలోనికి ఆధ్యాత్మిక పతనం అనేది ఎంటర్ అవుతూ ఉంటుంది. ఈరోజు మీ జీవితంలో పది ఇంపార్టెంట్వి మీ జీవితంలో ఉంటే ఒకటి పోగొట్టుకున్నారు. మీ మీ యొక్క జీవితంలో పది పది అంటే పది ముఖ్యమైనవి మీ జీవితంలో ఉన్నవి, మీ దగ్గర ఉన్నవి. అందులో ఒకటి మీరు కోల్పోయారు, ఎంతో ఇష్టమైనది కోల్పోయారు. దాన్ని ఎలా వెతుకుతారు మీరు? దాని కొరకు ఎంత ఆరాటపడతారు? దాని కొరకు ఎంత ప్రయాసపడతారు? అలా వెతకాలి మనం. అలా వెతికితే మనం ఆధ్యాత్మికంగా మరలా ఎదగలుగుతాం. ఆధ్యాత్మికంగా నిజంగా ఎదగాలన్న థర్స్టీ, ఆ యొక్క ఆ యొక్క ఆకలి, దప్పిక మనలో ఉన్నట్లయితే మనం ఈ రీతిగా ఉండము. దేవుని నిజంగా వెంబడించాలి అని ఆశ మనకు కలిగితే, ఒకప్పుడు నేను బాగా ఉన్నాను ఆధ్యాత్మికంగా, ఇప్పుడు చల్లారిపోయాను, నేను మరలా ఎదగాలి కానీ ఎదగలేకపోతున్నాను, ఏం చేయాలి అనే వారికి ఇదే మాట. మన దగ్గర ఉన్న కలిగి ఉన్న వాటిలో ఏదైతే ముఖ్యమైనది కోల్పోతే ఎలా వెతుకుతామో, బైబిల్లో ఒక మాట ఉంటుంది కదా, ఒక స్త్రీ తనకున్న దానిలో ఒక ఒక నాణెంను పోగొట్టుకుందంట. తను దాన్ని వెతుకు నిమిత్తము ఒక దీపాన్ని వెలిగించి వెతుకుతూ ఉందంట. తను ఎంత ప్రయాసపడుతుంది వెతకడానికి, ఒక దీపాన్ని వెలిగించింది. ఇక్కడ దీపము అంటే మన ఆధ్యాత్మిక దీపం మొదటగా వెలిగించాలి. ఎక్కడైతే పోగొట్టుకుందో అక్కడ వెతుకుతుంది. మనం చాలాసార్లు మన ఆధ్యాత్మిక స్థితిని పోగొట్టుకొని దాన్ని పొందుకోవడానికి ఎక్కడెక్కడో వెతుకుతుంటాం, ఏంటేంటో చేస్తూ ఉంటాం. కానీ మొదటగా చేయవలసింది మనం చేయలేకపోతాం. ఎక్కడైతే పడిపోయామో అక్కడే వెతుకుతుంది ఆ స్త్రీ. మనం కూడా మొదటగా మన ఆధ్యాత్మిక జీవితాన్ని వెలిగించాలి. ఎలా వెలిగించబడుతుంది? ప్రార్థన ద్వారా, వాక్యం ద్వారా, ఉపవాసము ద్వారా, స్తుతి ఆరాధన ద్వారా ఆయన యొక్క సన్నిధిని మనం పొందుకుంటాం. మన జీవితం వెలిగించబడుతుంది. మన అంధకార బ్రతుకు మరల చిగురిస్తుంది. మన మన జీవితం మరలా వెలిగించబడుతుంది. మన ఎండిన స్థితి మరలా మరలా సారవంతమైన భూమిగా మార్చబడుతుంది, చిగురిస్తాము.
దేవునికి అసాధ్యం అంటూ ఏదీ లేదు. ఎర్ర సముద్రం రెండు పాయలు చేసిన దేవుడు, యెరికో గోడలను కూల్చిన దేవుడు, ఎండిన అహరోను కర్రను రాత్రికి రాత్రి చిగురింప చేయడం మాత్రమే కాదు, అది ఫలాలు కలిగి పువ్వులను పూసి బాదంకాయలు కాసిందంట. అంతగా దేవుడు ఒక్కరోజు రాత్రిలో అద్భుతాన్ని చేశాడు. దేవుడు మన జీవితంలో చేయటానికి కూడా సమర్థ. కట్టెలు లేని ఎడల అగ్ని ఆరిపోవును అని సామెతల గ్రంథం ఇరవై ఆరో అధ్యాయంలో ఉంటుంది. ఆ అగ్ని ఆరిపోకుండా కాపాడే ఆ కట్టెలు, ఆ పుల్లలే మనం చదివే వాక్యము కానీ, ప్రార్థన కానీ, ఉపవాసము కానీ మనం ఆధ్యాత్మికంగా మండడానికి ఉపయోగపడే పుల్లలు, కట్టెలు అవి. ఈరోజు మన కట్టెలు ఎలా ఉన్నాయి? ఈరోజు మనం ఆధ్యాత్మికంగా ఎలా ఉన్నాము? ఈరోజు మన జీవితంలో సమస్తం కోల్పోవడానికి గల కారణం ఏంటో తెలుసా? మనం ఆధ్యాత్మికంగా సరిగ్గా లేము. అందుకే దేవుని భక్తుడు సెలవిస్తాడు, నా ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నీవు అన్ని విషయాల్లో వర్ధిల్లాలి అని. అంటే మనం అన్ని విషయాలు ఓడిపోతున్నాము అంటే ఆధ్యాత్మికంగా ఓడిపోయాం కాబట్టి. ఆధ్యాత్మికంగా పతనమైన వాడు అన్ని విషయాల్లో పతనమైపోతూనే ఉంటాడు. ఆధ్యాత్మికంగా సరిగ్గా ఉన్నవాడు అన్ని విషయాల్లోనూ సరిగ్గా ఉంటాడు. ఆధ్యాత్మికంగా జయకరంగా జీవిస్తున్నవాడు అన్ని విషయాల్లో జయం పొందుకుంటాడు. ఆధ్యాత్మికంగా పైగా ఉన్నవాడు అన్ని విషయాల్లోనూ పైగానే ఉంటాడు. ఈరోజు మీ జీవితంలో సమస్యల, బాధల, కృంగుదలన, నిరుత్సాహమా, ఓటముల, అపజయాల, అనారోగ్యం వెంబడి అనారోగ్యమా, ఎటు చూసిన మూయబడిన ద్వారాల, ఎన్నో ప్రతికూల పరిస్థితుల, అయితే మీ ఆధ్యాత్మిక స్థితి ఎలా ఉందో ఒకసారి పరిశీలించుకోండి. ఒకప్పుడు బహుగా ప్రార్థించి ఇప్పుడు చల్లారిపోయిన స్థితిలో ఉన్నారా? అదే ఆ చల్లారిపోయిన స్థితియే మీ యొక్క జీవితంలో ఆ సమస్యలకు ద్వారం తెరుస్తుంది. ఆధ్యాత్మికంగా ఎదిగితే అన్ని విషయాల్లో మనం వర్ధిల్లుతాం. ఆధ్యాత్మికంగా వర్ధిల్లిన వాడు అన్ని విషయాల్లో వర్ధిల్లుతాడు. కాబట్టి ఆధ్యాత్మికంగా ఎదగడానికి ప్రయాసపడండి. డబ్బును కాదు సంపాదించడానికి ప్రయాసపడడం. మనం ఆరోగ్యం కొరకు ఎంతో ప్రయాసపడుతూ ఉంటాము, ఏదేదో చేస్తూ ఉంటాము. డబ్బు సంపాదించడానికి ఎన్నో ప్రయత్నాలను, ఎన్నో మార్గాలను వెతుకుతూ ఉంటాము. శాంతి కొరకు, సమాధానం కొరకు, సంతోషంగా ఉండడానికి ఎన్నెన్నో మార్గాలను వెతుకుతూ ఉంటాము. అయితే అవన్నీ ఒకేసారి మన జీవితంలోనికి రావాలి అంటే అవన్నీ వెతకనవసరం లేదు. దేవుని వెతికితే చాలా అన్నీ వస్తాయి. ఆయనను ప్రేమించే వారికంట ఆయన సమస్తం సమకూర్చి మేలు కలుగుటకే జరిగించే దేవుడు. ఆయనను ప్రేమించే వారిని ఆయన ఆస్తికర్తలుగా చేసే దేవుడు. ఆయనను వెంబడిస్తే మొదటగా, ఆయనను వెతికితే మొదటగా అన్నీ మన వెంట పడతాయి. కాబట్టి ఈరోజు నేను ఒక్క మాట చెప్పాలనుకుంటున్నాను. మొదటగా ఆయన నీతిని, రాజ్యాన్ని వెతకండి. ఆయనను అధికంగా ప్రేమించండి. ఆయన కొరకు ప్రయాసపడండి. ఆయన కొరకు సమయాన్ని కేటాయించండి. ఆయన కొరకు మీ శక్తిని ఉపయోగించండి. ఆయనతో సహవాసం చేయండి. ఆయన కొరకు మీ సమయాన్ని వెచ్చించండి. ఈ లోకంలో మనుషులతో సమయం వెచ్చిస్తే ప్రతిఫలం వస్తుందో రాదో తెలియదు, కానీ దేవునితో సమయం వెచ్చిస్తే మాత్రం ఆ ప్రతి సెకండ్కి దేవుడు ప్రతిఫలం ఇస్తాడంట. ఆయన నామాన్ని స్మరణ చేస్తే చాలంట ఆశీర్వదిస్తానని సెలవిస్తున్నాడు. ఆయన నామం ఉచ్చరిస్తే చాలంట ఆశీర్వదిస్తానని అంటున్నాడు. అంత గొప్ప దీవెనలు ఆయన నామం పలి.
ఆధ్యాత్మికంగా చల్లారిపోయి ఇప్పుడు ఎదగాలని ఆశపడుతున్న వారికి ఒక్క మాట, ఈ ఒక్క పని చేసి చూడండి, తప్పకుండా దేవుడు మరలా మన జీవితాన్ని రెస్టోర్ చేస్తారు ఆధ్యాత్మికంగా. మొదటగా ఆయనను ప్రేమించాలి, అధికంగా ప్రేమించాలి. ఒకప్పుడు మనం ఆయనను ఎంతగా ప్రేమించామో, ఎలా ప్రేమించామో గుర్తు చేసుకోవాలి. ఈ లోకంలో యవ్వన కాలంలో ఉన్నటువంటి యవ్వనస్తులు ప్రేమించుకుంటూ ఉన్నప్పుడు వారు నిత్యము వారి గురించి ఆలోచిస్తారు. కూర్చున్న వారి గురించి, లేచిన వాళ్ళ గురించి, వారి కలలో కూడా వారి గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఎవరితోనైనా మాట్లాడుతూ ఉంటే కూడా వారి గురించే చెప్తూ ఉంటారు. వారిలో ఉన్న మంచిని పదే పదే ఇతరులకు చెప్తూ ఉంటారు. వారంతా గొప్పవారు, ఇలా ఉంటారు, అలా ఉంటారు, ఎంత మంచివారు అని నిత్యము వారి గురించి మాట్లాడుతూ ఉంటారు. వారిని పొగుడుతూ ఉంటారు. అంత మాత్రమే కాదు, నిత్యము వారి గురించిన ధ్యాస, వారి గురించిన తలంపులే, వారి గురించిన ఆలోచనలే. వారికి ఏది ఇష్టమో వారికి, వీరికి అది ఇష్టం లేకపోయినా వారికి అది ఇష్టం కాబట్టి వారి ఇష్టాలని వీరి ఇష్టాలుగా చేసుకుంటారు. వారికి ఏది అసహ్యమో వీరు కూడా దాన్ని అసహించుకుంటూ ఉంటారు. కేవలం ఈ లోకంలో ప్రేమించుచున్న వ్యక్తులే ఆ రీతిగా చేస్తూ ఉంటే ప్రభువును, ఈ లోకమును సృజించిన సృష్టికర్తను, మన కొరకు ప్రాణం పెట్టిన యేసయ్యను మనం ప్రేమిస్తున్నాం. మరి మనమేం చేస్తూ ఉన్నాం? ఆధ్యాత్మికంగా ఎదగాలని ఆశపడుతున్న వారు నిత్యము ఆయన గురించి ఆలోచించాలి. నిత్యము ఆయన గురించిన తలంపులు, ఆయన గురించిన ధ్యాస, ఆయనతో సహవాసం. సమయం దొరికితే చాలు ఈ లోకంలో ఉన్న వ్యక్తులు వెంటనే ఫోన్ వెంటనే ఫోన్ ఓపెన్ చేసి వాళ్ళతో మాట్లాడుతుంటారు, వారికి ఇష్టమైన వారితో, ప్రేమించే వారితో. మనం కూడా అంతే, దేవునికి ఫోన్ చేసి మాట్లాడాలి. లేకపోతే దేవుని స్వరం మనం వినాలంటే ఆయన వాక్యాన్ని అధికంగా చదవాలి. అలా చేస్తున్నట్లయితే ఆయనతో మనం మాట్లాడడం, ఆయన వాక్యాన్ని మనం వినడం, ఇలా చేస్తున్నట్లయితే ఆధ్యాత్మికంగా తప్పకుండా మనం ఎదుగుతాం. అంత మాత్రమే కాదు, కన్సిస్టెన్సీ ఉండాలి. మనం ప్రతిరోజు ఇదిగో ఈ పలానా టైంకి పలానా చోట నేను కలుస్తాను అంటే వారు తప్పకుండా అదే సమయానికి కలుస్తారు. దేవునితో మనం కూడా అలా ఒక టైంని సెట్ చేసుకొని తప్పకుండా మనకంటే ముందే దేవుడు ప్రభు అక్కడ వచ్చి వెయిట్ చేస్తారు కాబట్టి మనం కూడా వెళ్దాం.